కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంగారాం మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలుపరిచి ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు గట్టయ్య, కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్త శంకర్ పాల్గొన్నారు.
జిల్లాలో సిర్పూర్ నియోజకవర్గంలో కౌటాల మండలంలో మరి ఈ యొక్క కార్యాలయంలో మరి మాటలు ఇప్పుడు మేము అనేది ఏంటంటే, గత ప్రభుత్వము ఇంతకుముందు పది సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించినప్పటికీ మరి ఏదైతే మా కాంగ్రెస్ ప్రభుత్వము మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో మరి తప్పకుండా దానికి ప్రజలు కూడా స్పందించి ఆయనకు పట్టం కట్టడం జరిగింది. మరి చాలా హామీలు ఏదైతే ఆరు గ్యారంటీలు అనే దాని మీద ఒక్కొక్కటిగా అన్నీ నడుస్తున్నాయి. అది కాకుండా కూడా అదనంగా హామీలు ఇయ్యనటువంటివి కూడా తప్పకుండా సార్ ఇప్పటికీ రేషన్ కార్డు కానివ్వండి, ఇప్పుడు మళ్ళా ఈ రేషన్ కార్డు తర్వాత ప్రజల పాలన అంటే కూడా ప్రజల దగ్గర వచ్చి ప్రజల సమస్యలు తీ సమస్యలు తీర్చుకోవడం కానీ ఇవన్నీ ప్రజలకు మంచిగానే జరుగుతుంది. కాకపోతే అన్నీ ఒకసారి అయితే లేవు. కానీ మహాలక్ష్మి పథకం అంటే బస్సు కూడా ఫ్రీ ఉంది, ఇప్పుడు కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది, మరి ఉచిత సన్న బియ్యం కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఇందిరమ్మ ఇల్లు అయితే గత ఎప్పుడైతే రెండు వేల ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలాలు కూడా వేరే వేరే ప్రభుత్వాలు ఇవ్వలేదు. మరి ఏదైతే బెడ్ డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ గారు ఇస్తా అన్నారు కానీ ఏ ఒక్క మనిషికి ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈరోజు కూడా చాలా బీద ప్రజల అటువంటి రైతు బిడ్డలకు అందరికీ అర్హులైన అందరికీ కూడా సర్వేలు చేయించి విడతలు విడతల వారిగా ఇందిరమ్మ ఇళ్ళని ప్రారంభించడం జరుగుతుంది. మరి తప్ప భూ పెట్టిండు ధరణి పెట్టినప్పటికి కూడా చాలా మందికి ఏదైతే లావిని పట్టాలు ఉన్న అటువంటి పట్టేదారులకు కూడా ఏదైతే పూర్వకాలంలో ఆయనకు జాగా లేకున్నా కానీ ధరణి అనేది చాలా మందికి నష్టం కల్పించింది. ఎట్లా అంటే తాతల నుంచి ఉన్నది కూడా ఆయన లేని జాగాలో కూడా మళ్ళీ దానికి పుట్టించి కొంతమందికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ధరణిలో ఎలాంటి సౌకర్యాలు రైతులకు కలగలే, చాలా ఇబ్బందిగా ఉంది. అదే లావిని పట్ట అయితే మొత్తమే ధరణిలో తీసుకోవటం లేదు. మరి కాస్తులో ఉన్నటువంటి రైతులకు కూడా చాలా కష్టమైంది. ఇప్పుడు అదే భూభారతిలో మరి చట్టం వేరేగా అమలయ్యి ఇప్పుడు ఏదైతే పాత సిస్టంలో కొని ఉన్న వైట్ పేపర్ మీద రాసుకొని ఉన్నప్పటికి కూడా ఇవాళ పరిశీలన జరుగుతుంది. తప్పకుండా ఈ భూభారతిలో అందరికీ కూడా మంచి అవకాశం ఉంది. ఎందుకంటే జాగాలు చేసుకున్న వాళ్ళు ఇంతకు చాలా భయపడ్డారు, ఎవరు గుంజుకుంటాడో ఏం చేస్తాడో. ఇప్పుడైతే రైతులకు అంత అనుగుణంగా ఇది భూభారతి అనేది మాత్రము చాలా మంచిగా ఉంది. ఏదైతే అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గత పది సంవత్సరాలు కూడా ఉద్యోగాలు ఇస్తా, రైతు రుణమాఫీ చేస్తా అనుకుంటూ పది సంవత్సరాలకు కూడా అందులో కొంతమందికి మాత్రమే వన్ లాక్ రూపాయలు చేయడం జరిగింది. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మందికి కూడా రాలేదు. ఇవాళ అర్హులైన అందరికీ ఏదైతే లోన్ తీసుకున్నా రెండు లక్షల వరకు మనుషులు ఎంతమంది లోన్ ఉన్నా ఒక్క రూపాయి కట్టకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వము అన్నీ కూడా రైతులకు మాఫ్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇప్పుడు త్వరలో వస్తున్నాయి. అప్పుడు ఏ ఒక్క రైతుకు వస్తాయి, ఇప్పుడు ఒక్క అప్పుడు ఒక్కరికి వచ్చినాయి, ఇప్పుడు ప్రతి మనిషికి కూడా వస్తున్నాయి. అప్పుడు కొంతమందికి రాలేక కూడా పోయినాయి. చెప్పిన వాళ్ళు వాస్తవమే. ఇదే రైతు బీమా ప్రతి ఒక్కరికి ఇప్పుడు త్వరలోనే వస్తున్నాయి, రాలేదు అనేది కొంత ప్రభుత్వం అనేది చాలా హామీలు ఇచ్చింది కాబట్టి మరి మెల్లగా కొంత వెనక ముందు కానీ తప్పకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతిదీ కూడా చేసి పెడుతుంది. తుమ్మిడిహెట్టి కాడ ప్రాజెక్టు నిర్మాణం చేసిందో అప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. మాకు ఎట్లా ప్రాజెక్టు అవుతుంది అనే దాని మీద సంతోషపడితే మరి ఏదైతే సంతోషాన్ని దుఃఖంగా మార్చి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో వెంటనే అది మేడిగడ్డకు తీసుకుపోయి అక్కడ కట్టడం జరిగింది. మరి ఇక్కడ అసలు రైతులకు మాత్రం జాగలలో కోల్పోయిండు, జాగలలో కోల్పోయింది ప్రభుత్వం, మా పైసలలో నష్టపోయింది. గవర్నమెంట్ లాస్ చేసి కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు అనుగుణంగా ఆంధ్రాకు పంపించుకున్నారు తప్ప మా తెలంగాణలో ఈ నీళ్ళని ఇక్కడ కట్టే బ్యారేజ్ని అక్కడ తీసుకుపోయి కట్టి మాకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది ఉంటే ఇవాళ కౌటాల మండలంలో వ్యాధి కొట్లలో ఉంటుండే, జాగలకు ఉంటుండే, ప్రతి మనిషి కూడా ప్రతి రైతు కూడా సవలతు ఉంటుండే. అది అలాంటి సౌకర్యాలు ఉండేదాన్ని కదా. ఈ త్వరలో ఇదే ప్రభుత్వంలో ఇప్పుడు మొన్న కూడా చెప్పడం జరిగింది, మా ఎమ్మెల్సీ గారు మాట్లాడి ఈ రైతులకు హామీ ఇచ్చారు. ఏమని, ఈ ప్రాజెక్టు కనుక కట్టియకపోతే నేను పోటీ చేయననే అటువంటి వాగ్దానం చేయడం జరిగింది రైతుల సమావేశంలో. తప్పకుండా ఇప్పుడు అది మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది, మాకు భరోసా ఉంది. ఎందుకంటే అప్పుడు ఇన్ని ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులకు తప్పకుండా మా కౌటాల మండలంలో మేము ఇరవై జీపీలు ఉన్నాయి. ఇరవై జీపీలలో తొమ్మిది ఎంపీటీసీ పరిధులు ఉన్నాయి. తప్పకుండా మేము మేము గెలుస్తున్నాం, మేము మాది విజయవంతం అవుతుంది. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పకుండా అన్ని నెరవేరుస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంగా భరోసా ఉంది మా రైతులకు అందరికీ. మరి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మేము ఉన్నామో, మా ఎమ్మెల్సీ గారు ఉన్నాడు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అందుకని రైతులకు అందరికీ భరోసా ఉంది కాబట్టి మాకు ఇది ప్రాజెక్టు కూడా చేస్తారనే భరోసా ఉంది. అది కాక మరి ప్రతి ఒక్కరు చూసుకుంటే కొంచెం ఊరియాలో ఇబ్బందిగా అయింది అనేది వాస్తవం. కానీ కొంత అది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వందే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కావాలి తప్పకుండా. కేంద్ర ప్రభుత్వం ఇదే బీసీల రిజర్వేషన్ల కోసము ఆయన అక్కడ అమలు చేస్తే గిట్ట ఇక్కడ ఇప్పుడు ఈ లొల్లే ఉండకపో కదా, అది చెయ్యకనే ఇదంతా అయింది. ఇప్పుడైతే మా ఎంపీ స్థానాలకు తప్పకుండా మేమే గెలుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీదే విజయవంతమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎంపీసీలు గెలుస్తాం, జెడ్పీసీ గెలుస్తాం, ఎంపీ కూడా మాదే అవుతుంది. దీపావళి పురస్కరించుకొని మరి ఈ యొక్క మా యొక్క కాంగ్రెస్ పార్టీ ముఖ్య అతిథులు అధ్యక్ష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ప్రియతమ జిల్లా పరిషత్ ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, అలాగే మా రైతు సోదరులందరూ కూడా, మా ప్రజాప్రతినిధులు, మా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ మరి దసరా దసరా దీపావళి శుభాకాంక్షలు చెప్తూ, మరి ఈ యొక్క ఇన్ని కూడా మనకు జరిగినప్పుడు మనము అందరం కూడా ఐక్యతగా ఉండి, మీరు కూడా ఈరోజు ఎలక్షన్ ఆగింది కానీ మరి రాబోయే రోజులలో మూడు వారాలు నాలుగు వారాలు ఎలక్షన్ జరుగుతుంది. తప్పకుండా మేము అందరు కలిసి కట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని తప్పకుండా విజయవంతం చేస్తామని ఈ యొక్క మాట్లాడిన అవకాశానికి మీ అందరికీ.